ఫ్రెండ్స్, false ceiling అనేది మీరు చేయించుకోవాలనుకున్నట్లయితే ప్రజెంట్ ఒక స్క్వేర్ ఫీట్కి అంటే ఒక చదరపు అడుగుకి వచ్చేసి మీరు ఇప్పుడు చూస్తున్న విధంగా చేయించుకోవాలి అనుకున్నట్లయితే ఖచ్చితంగా 80 రూపాయల దాకా అయితే ఛార్జ్ చేస్తున్నారు ఒక స్క్వేర్ ఫీట్కి. ఇవన్నీ డిజైన్లకైతే వస్తాయండి. ఇలా డిజైన్స్ కాకుండా ఓన్లీ సాదా డిజైన్ అనేది చేయించుకున్నట్లయితే అది సింగిల్ లేయర్ అనేది వేసి వర్క్ అనేది చేస్తారు. అలా చేయించుకుంటే స్క్వేర్ ఫీట్కి 40 రూపాయలు అనేది ఛార్జ్ చేస్తున్నారు. కానీ ఈ విధంగా మీరు ఎలాంటి డిజైన్ అనేది చేయించినా సరే ఇది మొత్తం మీకు డబల్ లేయర్ కిందే తీసుకుంటారు. కాబట్టి రూమ్ కొలత అనేది ఎంత ఉందో దానికి డబల్ అనేది ఛార్జ్ చేయడం జరుగుతుంది. ఆ విధంగా మనకి సపోజ్ ఒక 12 × 12 సైజులో ఉండే ఒక బెడ్రూమ్లోనే మీరు ఈ false ceiling అనేది చేయించుకోవాలి అనుకున్నట్లయితే, అది ఈ విధంగా డిజైన్ ఉండేది చేయించుకోవాలి అనుకున్నట్లయితే 12 × 12 మనకి 144 స్క్వేర్ ఫీట్ ఏరియా అయితే వస్తుంది. ప్లెయిన్ 40 రూపాయల్లోనే మీరు చేయించుకున్నట్లయితే ప్లెయిన్ డిజైన్ అనేది 5,760 రూపాయల దాకా మీకు సింగిల్ రూమ్కి అయితే ఖర్చు అనేది అవుతుంది. అదే మీరు ఈ విధంగా డబల్ లేయర్ అనేది వచ్చేటట్లు చేయించుకున్నట్లయితే దీనికి వచ్చేసి 80 రూపాయలు పర్ స్క్వేర్ ఫీట్కి అయితే ఛార్జ్ చేస్తారు. ఆ విధంగా మనకి 11,520 రూపాయల వరకు మీకు false ceiling అయితే ఖర్చు అనేది అవడం జరుగుతుంది. జిప్సం బోర్డులు వీటి వరకు బిల్ చేసిస్తారండి. దీని తర్వాత మళ్ళీ పుట్టి అనేది పెట్టుకోవాలి, అలాగే కరెంటు వైరింగ్ అనేది ఉంటుంది. వీటిలన్నిటికీ కలుపుకొని మీకు ఇంకా కాస్ట్ అనేది డబుల్ అవుతుంది అనమాట. సో అలాగే ఈ రేట్లు అనేవి మనకి ఏరియాని బట్టి కూడా మారుతూ ఉంటాయండి. ఇది కూడా గుర్తుపెట్టుకోండి. మా ఏరియాలో తీసుకున్న రేటే మీ ఏరియాలో ఉంటుందని గ్యారంటీ ఉండదు. మీ దగ్గర తక్కువ ఉండొచ్చు, కొన్ని చోట్ల ఎక్కువ కూడా ఉండొచ్చు. మన ఏరియాలో ఎంత రేటు తీసుకుంటున్నారు అనే దాన్ని బట్టి మనం ఎస్టిమేషన్ అనేది ఒక రూమ్కి తీసుకున్నట్లయితే పర్ఫెక్ట్గా మనకి ఎంత బడ్జెట్ అవుతుంది ఏంటనేది ఒక క్లారిటీ లెక్క అనేది వస్తుంది అనమాట. సో వీడియో నచ్చితే లైక్ చేయండి.